హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కృష్ణని వేడుకుంటూ ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. ఈరోజు నేను తోటలోకి వచ్చా. తోటలోకి వచ్చినప్పుడు వీడిని చూడాలండి. వీడు మా ఆవు తోడుగాడు. వీడిని చూడకుండా ఏం పని చేయకూడదు. వీడి దగ్గరికి వచ్చి కనిపించి ఆడితో కొన్ని ముచ్చట్లు పెట్టి ఆ తర్వాత మనం ఏ పని అయినా చేసుకోవచ్చు. అదిగో చూడండి, చాలా రోజుల తర్వాత నేను తోటలోకి వెళ్ళా, అందుకని అది పొడుస్తుందండి. అది దానికి చాలా కోపం ఎక్కువ. ఇదిగోండి, ఈ తోట మాది సొంత తోట అండి. ఇది 5-6 ఇయర్స్ ఉంటాయండి. 6 ఇయర్స్ అండి ఇది. ఇది 2 ఇయర్స్ నుంచి కాపు కాస్తుంది. దీన్ని గెలలు కట్ చేసి ట్రాక్టర్లో వేసి ఫ్యాక్టరీలో వేసేస్తారండి. దగ్గరలో మాకు ఫ్యాక్టరీ ఉంది, పామాయిల్ ఫ్యాక్టరీ. మొన్నే గెలలు కట్ చేశారండి. ఆ రోజు నాకు రావటం కుదరలేదు, లేకపోతే కటింగ్ వీడియో కూడా పెడతా. అది చూడండి గెల ఎంత పెద్దగా ఉందో. ఆ గెల మళ్ళీ ఒక 15 డేస్కి మళ్ళీ అది పొడవటానికి వస్తుంది. ఆ గెల పొడిచే రోజు కూడా నేను వీడియో చేస్తాను. ఇంకొక తోటలోకి వెళ్దామండి. ఇది మేము కౌలుకు తీసుకున్న తోట. ఈ తోట ఈ సంవత్సరం వేసిన మొక్కలండి. పామాయిల్ మొక్కలు వేసిన తర్వాత మేము జీలుగులు జిమ్మామండి. ఈ జీలుగులు భూమికి చాలా బలాన్ని ఇస్తుందంట. ఇవి జిమ్మిన తర్వాత ఒకసారి వాటర్ ఇవ్వాలి. వర్షాకాలం కదా, మనం ఇవ్వక్కర్లేదు వాటర్, దాని అంతటా అదే వర్షం పడ్డప్పుడు అదే లెగుస్తుందండి. ఇది మొక్కలు ఇంత ఎత్తుగా అయిన తర్వాత ట్రాక్టర్తో దున్నేస్తారు. దున్నిన తర్వాత ఈ పామాయిల్ మొక్కల్లో మనం ఏమైనా పంట వేసుకోవచ్చు. పంటని మొక్కజొన్న కానీ వేరుశనగ కానీ వేసుకోవచ్చు. మా వారు వేరుశనగ వేస్తానంటున్నారండి. అంటే ఈ మొక్కలు పామాయిల్ మొక్కలు వేసిన తర్వాత ఒక 3 ఇయర్స్ వరకు ఈ మొక్కల్లో పంట వేసుకోవచ్చు అండి మనం. ఆ 3 ఇయర్స్ ఏదైనా మొక్కజొన్న కానీ వేరుశనగ కానీ వేస్తారు. కానీ ఈయన 2 ఇయర్సే వేస్తారండి. ఎందుకంటే మూడో సంవత్సరం కూడా వేరు బాగా బలపడుతుందండి పామాయిల్ మొక్కది. అలా ఏరు బలపడిన ఏరు ట్రాక్టర్ దున్నటం వల్ల కొంత కట్ అయిపోతుంది అంట. అలా కట్ అయినప్పుడు మొక్కకి డ్యామేజ్ అవుద్దని ఈయన నమ్మకం అండి. ఇదిగో ఈ కనిపించేది 2 ఇయర్స్ మొక్కలండి. 2 ఇయర్స్ మొక్కలో కూడా మేము జీలుగులు జిమ్మామండి. ఇది బాగా అదును బాగా కుదిరింది. అప్పుడు వర్షం పడింది వెంటనే చక్క మొక్క కూడా చాలా వేపుగా వచ్చింది. దీన్ని దున్నటం వల్ల మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కంటే చాలా బలం ఉంటుందంటండి. ఇది దున్నిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ ఇస్తే అది ఎరువులా తయారవుద్ది. ఆ ఎరువు వల్ల మొక్కకి చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. ఇప్పుడు దున్నుతారండి. ఒక 20 డేస్లో వీటిని దున్నేసిన తర్వాత అప్పుడు మనం దసరా టైంలో మనం మొక్కజొన్న కావాలంటే మొక్కజొన్న, వేరుశనగ కావాలంటే వేరుశనగ వేసుకోవచ్చు. ఈ మొక్కలు కూడా పామాయిల్ మొక్కలకు పాదులు చేస్తారు. ఆ పాదులు చేసి నీళ్ళు కూడా స్పెషల్గా ఇస్తారు. ఆ మొక్కలకి ఆ మట్టలన్నీ చక్క దగ్గరగా కడతారండి. నేను అప్పుడు కూడా వీడియో చేసి మీకు పెడతాను. పామాయిల్ తోట ఏం పని ఉంటుంది అనుకుంటారండి, చాలా పని. దీనికి ఎరువు తోలాలి, టైం టైం మందులు వేయాలి. బోరాన్ అని ఒక మందు ఉంటుందండి, అది కొలత ప్రకారం వేస్తారు.
మందులు వేసిన తర్వాత టైం కూడా నీళ్ళకి ఇవ్వాలండి, నీళ్ళు ఇవ్వాలి. అస్సలు పామాయిల్కి మందు కంటే నీళ్ళు ఎరువు కంటే అన్నిటికంటే ముఖ్యమైనది వాటర్ అండి. మొక్క వేసిన కాడ నుంచి అవి కటింగ్ వచ్చినప్పుడైనా ఎప్పుడైనా నిరంతరాయంగా వాటర్ కావాలండి. పామాయిల్ మొక్క అంటే వాటర్ అండి. వాటర్ తర్వాత మధ్యలో 2 సార్లు ఎరువు వేయాలి సంవత్సరంలో. తర్వాత అప్పుడప్పుడు మందులు కూడా ఇవ్వాలి. ఇగో ఈ కనిపించే తోట అండి 4వ సంవత్సరం తోట. ఇది ఈ సంవత్సరం చిన్ని చిన్ని పొత్తులు గెలలు వస్తున్నాయండి. అయ్యో ఆ గెలల్ని కోళ్ళు పొడుచుకుంటున్నాయి. కోళ్ళు అవి మావేనండి, చాలా కోళ్ళు పెంచుతాం మేము తోటలో. అవి నిరుడు డిసెంబర్లో తెగుళ్ళు వచ్చేసి చచ్చిపోయినాయండి. చచ్చిపోవటం వల్ల ఎక్కువ కోళ్ళు లేవండి, లేకపోతే 100 కోళ్ళు దాకా పెంచేవారు మా బావగారు. మేము బయట చికెన్ తినమండి, పిల్లలకు కూడా పెట్టం. నాటుకోళ్ళు చికెనే తింటాం మేము. గుడ్డు కూడా నాటుకోడి గుడ్లు వాడతామండి, పిల్లలకి హెల్త్కి మంచిదని. అదిగోండి కనిపిస్తుంది చూడండి మా జయమ్మ. మా తోటలో వెంకటేశ్వరరావు ఉంటాడు, వాళ్ళ ఆవిడండి. వీళ్ళిద్దరు తోటలకి నీళ్ళు, ట్రిప్పులు చూడటం, పువ్వులు ట్రిప్పుల్లో పువ్వులు వాటర్ వస్తున్నాయా అవి చూడటం, వాళ్ళు తిప్పటం, గెలలు పొడిచినప్పుడు మట్టలు నరకటం అవి చేస్తారండి. అది కనిపించే ఆవిడ జయమ్మ వాళ్ళ అమ్మాయి. అక్కడ ఏ దోసపాదులు ఉన్నాయంటే నాకు చూపించడం కోసం వెళ్తుందండి. చూసేద్దాం రండి దోసపాదులు కూడా. అదిగో చూడండి చూపిస్తుంది. ఒక చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. మొన్న ఒక రోజు నాకు పంపించారు, పప్పులో వేసే చాలా బాగుంది. ఎరువు గట్రా ఉండదు కదండి, న్యాచురల్గా పండిన పంట అది. అవిగో 2-3 కాయలు కాసినాయండి, అవి కూడా నాకే పంపిస్తారు. చాలా బాగుంటాయండి. వంగ మొక్కలు కూడా, వంగ మొక్కలు, అరటి మొక్కలు అవి పెడతా ఉంటాడండి వెంకటేశ్వర. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కొంచెం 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 చిన్న చిన్ని గెలలు వస్తాయండి. కిలో 2 కిలోలు. అగో వెంకటేశ్వర అండి, మీకు హాయ్ చెప్పమని చెప్తున్నాను, హాయ్ చెప్తున్నాడు చూడండి. అదిగో మంగ జయ్యమ్మ నేను ముందు వెళ్ళిపోయారండి. ఇది మాత్రం 12 సంవత్సరాల తోట. దీన్ని గెలలు నరకటం అంటే పెద్ద పైపు ఉంటుందండి, పైపుకి కొడవలు కట్టి నరుకుతారు. దీన్ని కూడా నేను వీడియో, ఆ గెలలు కొట్టేటప్పుడు కూడా, ఈ తోట గెలలు కొట్టేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను. మొన్న కుదరక, మొన్న గెలలు నరికేటప్పుడు కుదరక నేను వెళ్ళలేదండి. ఈసారి ఖచ్చితంగా వచ్చి ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఈ గెలలన్నీ పొడిసేసి తర్వాత వాళ్ళే వస్తారండి మనుషులు, వాళ్ళే కూలోళ్ళు ట్రాక్టర్లో వేసేస్తారు. వాళ్ళు కట్ చేసి వేసినందుకు టన్నుకి 1000 రూపాయలు తీసుకుంటారండి. కాయలు మళ్ళీ కింద రాలని కొందరు వాళ్ళే వేరేస్తారు, కొందరు మనం మళ్ళీ కూలీలను పెట్టి వేరేసుకోవాలి. ఇది ఇప్పుడు ఈ చిన్న తోట మా తోట అండి, సొంతది. ఇదంతా కొంచెం అండి, 3 ఎకరాలు ఉంటుంది. అదిగో ట్రాక్టర్ అండి. గెలలన్నీ కట్ చేశాక ట్రాక్టర్లో వేస్తారు. ఈ దగ్గరలో మాకు ఫ్యాక్టరీ ఉందండి, ఆ ఫ్యాక్టరీకి తీసుకెళ్తారు మా బావగారు. కింద గెలలో ఇవాళ కాయలు ఏరటానికి వచ్చామండి. అవి కాయలు ఏరి ఆ ట్రాక్టర్లో పోసాం. ఇది మాత్రం మా తోట దగ్గరలోనే ఆ రోడ్డు దగ్గర ఎక్కడో ఉందంటండి. ఆ కాటాలో వేసేస్తారు ఈ కాయల వరకు. మా పామాయిల్ తోట విశేషాలు. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి. Okay, bye friends, bye bye.